ఈరోజు అమ్మవారి ప్రసాదం ఏంటి special?
First day. Hi friends, అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. అందరు దేవి కృపా కటాక్షాలతో అందరు బాగుండాలి, అందుట్లో మేము ఉండాలని కోరుకుంటూ దేవి అనుగ్రహం అందరికి ఉండాలని నా యూట్యూబర్స్కి, నా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు, నా వ్యూవర్స్కి అందరు బాగుండాలని కోరుకుంటున్నాండి. ఈరోజు మొదటి రోజు దేవి శరన్నవరాత్రుల్లో క్షీరాన్నం చేసుకుందామండి. ప్రసాదం క్షీరాన్నం, పాలన్నం అమ్మవారికి ఇష్టమైంది కదా.
క్షీరాన్నం. ఓకే. ఓకే. ఓకే.
ఫస్ట్ మనము ఆవు పాలు కాగబెట్టుకోవాలి.
ఆవు పాలు.
కాగుతున్నాయి అన్నం. వేడివేడి అన్నం ఏం చేయాలి, తీసి మనకి ఎంత కావాలంత ప్రసాదానికి తీసిన కొంచెము మెత్తగా వండి పక్కకు పెట్టుకోవాలి.
ఓకే.
కాజు కిస్మిస్ ఇలా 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 చేసుకుందాం.
ఓకే.
చూపి కొంచెం నెయ్యి వేసుకొని మిస్ అన్నీ ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
ఈ అన్నం వేసేద్దామండి ఇంట్లో. వేడి వేడి అన్నము, చల్లగా అయింది అన్నము, ఇందులో వేసేద్దాం.
ఓకే.
వేడి అన్నం అంతా మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
ఫ్రై చేసుకున్నాక మనకి ఎన్ని కావాలో అన్ని పాలు పోద్దాం.
ఓకే.
దీని లోపల చక్కెర వేసుకుందాము కొంచెము. అన్నం చల్లగా అయింది కదా, అందుకే ఇది కూడా ఇలాచి,
ఓకే.
పచ్చకర్పూరం వేసుకుందాం. ఒక చిటికెడే పచ్చకర్పూరం వేసి కలపాలి.
ఓకే.
షుగర్ వేద్దాం జర్ర. ఇది క్వాంటిటీ ఉంది కదా, దీంతో ఒక కప్పు చక్కెర వేసుకుందాం, చిన్న కప్పు.
ఓకే.
ఇది
ఓకే. ఓకే.
స్వీట్ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, నేను లిమిట్గా వేసిన.
ఓకే.
చూడండి ఎంత మంచిగా అయింది పరమాన్నము, పాలన్నము.
భలే ఉందండి.
అమ్మవారికి ఎంత ఇష్టమైంది. ఇది మాది ఈరోజు నైవేద్యం అండి అమ్మవారికి ఫస్ట్ డే పరమాన్నం. చక్కెర అంతా కరిగిపోయింది మంచిగా, ఎంత మంచిగా అయింది చూడు, మెత్తగా అయిపోయింది మంచిగా.
ఎస్.
పరమాన్నము బంద్ చేసి ఇక అమ్మవారికి ఇంట్లో వేసుకుందాం. ఇదండి మా అమ్మవారికి మొదటి రోజు పరమాన్నము, క్షీరాన్నము.
మొదటి రోజు ఈరోజు.
మొదటి రోజు అమ్మవారికి ఎంత ఇష్టమైన ప్రీతికరమైన.
ఓకే. ఏమవుతారు ఈరోజు?
ఈరోజు శైలపుత్రి అంటారు, బాల త్రిపుర సుందరి, వేరే వేరే చోట్లలో అన్నీ వేరే వేరే ఉంటారు.
ఓకే.
ఒక జాలు మన విజయవాడలేమో బాల త్రిపుర సుందరి,
ఓకే. ఓకే.
ఇక్కడ మన దగ్గర శైలపుత్రి. ఇదండి దేవునికి నైవేద్యం ఎక్కించి వచ్చినాక నా టేస్ట్ చూసి చెప్తా అండి.
అచ్చా, ఇప్పుడు చేసి చూడొద్దు కదా, ఇప్పుడు చూడొద్దు కదా.
బాయ్. ఇప్పుడు చూడొద్దు, అమ్మవారికి పెట్టేసి వచ్చి వస్తా అండి.
ఓకే.
బాయ్.